ఏపీలోని కొన్ని ప్రాంతాలైన పాలకొండ, కురుపాం, సాలూరులో polling ముగిసింది. ఇప్పటికే సమస్యాత్మక ప్రాంతాల్లో polling ముగియగా చివరి వరకు క్యూలో ఉన్న వారికి ఓటు వేసే అవకాశాన్ని ఇస్తున్నారు. మరోవైపు కేంద్ర బలగాలు ఈవీఎంలను తరలిస్తున్నాయి. ఇక హింసాత్మక ఘటనలు జరగకుండా ఈసీ చర్యలు తీసుకుంది. రైట్, మరి ఏపీలోని సుదూర ప్రాంతాలైన పాలకొండ, కురుపాం, సాలూరులో polling అయితే ముగిసింది. ఇప్పటికే సమస్యాత్మక ప్రాంతాల్లో polling ముగియగా చివరి వరకు క్యూలో ఉన్న వారికి ఓటు వేసే అవకాశాన్ని అయితే ఇస్తున్నారు. మరొకవైపు కేంద్ర బలగాలు ఈవీఎంలను తరలిస్తున్నాయి. హింసాత్మక ఘటన జరగకుండా ఈసీ చర్యలు కూడా తీసుకుంది. మరి ఇదే ఇష్యూకి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, మరి సాలూరు, పాలకొండ, కురుపాంలలో ఇప్పటికే సాయంత్రం 4 గంటలకే మొత్తం అంతా 5 గంటల వరకు ఉంది. అలాగే పాడేరు, రంపచోడవరం అవైతే 4 గంటలకే ముగిసిపోయాయి. మరి ఇప్పుడు సాలూరు, పాలకొండ, కురుపాంలో కూడా polling ప్రక్రియ ముగిసిపోయింది కదా, ఎలా జరిగింది ఇంతవరకు చూసుకుంటే? ఏమైనా సమస్యలు ఎదురయ్యాయా? సమస్యాత్మక ప్రాంతాలు కాబట్టి అలాంటి ఉద్రిక్త పరిస్థితులు ఏమైనా కనిపించాయా? అలాగే ఓటింగ్ సరళి ఎలా కనిపిస్తోంది?
ఇక విజయనగరం, విశాఖపట్నం జిల్లాలకు సంబంధించి ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో రంపచోడవరం, అరకు, పాడేరుతో పాటు అల్లూరు, పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నటువంటి పాలకొండ, కురుపాము, సాలూరు ఏజెన్సీకి సంబంధించి ఉన్నటువంటి polling కేంద్రాలన్నింటిలో కూడా ఈ రోజు ఉదయం 7 గంటల నుంచి కూడా polling అయితే మొదలైంది. ఉదయం నుంచి కూడా గిరిజనులందరూ కూడా వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఆ గతంతో కంటే కూడా చైతన్యవంతంగా ఈ రోజు అయితే polling లో పాల్గొనడం జరిగింది. ఈ నేపథ్యంలో మధ్యాహ్నం రంపచోడవరం, పాడేరు, అరకుకు సంబంధించి మధ్యాహ్నం 4 గంటల వరకు 4 గంటలతోనే polling ముగిసింది. ఎందుకంటే ఇవన్నీ కూడా నక్సల్స్ ప్రభావిత ప్రాంతం, అదేవిధంగా హింసాత్మక సంఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో ముందుగా వాటిలో అయితే 4 గంటలకు క్లోజ్ చేయడం జరిగింది. తర్వాత ఈవీఎం తరలింపులు కూడా జరుగుతున్న పరిస్థితుల్లో కేంద్ర బలగాల మధ్య ఆ పూర్తి రక్షణ చర్యల మధ్య అయితే ఆ ఈవీఎం తరలింపు జరుగుతుంది. ఇక అల్లూరు, పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించి కురుపాము, సాలూరు, పాలకొండ కూడా ఏజెన్సీ ప్రాంతాలు ఉండడం, మూడు కూడా ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గాలు కావడంతో ఇక్కడ కూడా హింసాత్మక సమస్యలు తలెత్తే ఉన్న పరిస్థితుల్లో 5 గంటల వరకు అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. 5 గంటల తర్వాత కూడా ఎవరైతే polling బూత్ లోపల ఉంటారో వాళ్ళకి కూడా ఓటు వేసే అవకాశాన్ని కల్పిస్తూ కొంత సమయం తీసుకునే విధంగా కనిపిస్తుంది. అయితే ఇప్పటి వరకు చూసుకుంటే ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించి కురుపాం, పాలకొండ, అదేవిధంగా సాలూరు నియోజకవర్గానికి సంబంధించి కూడా polling శాతం అయితే తక్కువగా నమోదైంది. దాదాపు ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం 50% మాత్రమే polling నమోదైనట్టుగా కూడా అధికారులు అయితే ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో గతంతో కంటే కూడా ఇప్పుడు కొంత మెరుగైందని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే ఈ రోజు జరిగినటువంటి polling ఉందో పూర్తిగా ప్రశాంత వాతావరణంలోనే జరిగిందని చెప్పుకోవచ్చు. మరోవైపు ఆ ఎండ వేడితో పాటు కొద్దిసేపటి క్రితమే వర్షం కూడా ప్రారంభమైంది. మరోవైపు వాతావరణం కూడా చల్లబడిన నేపథ్యంలో ఇప్పుడు కూడా ఎవరైతే polling బూతుల్లో ఉన్నారో వాళ్ళకి కూడా ఓటు వేసే అవకాశం ఇస్తున్న నేపథ్యంలో మరి కొంతసేపు అయితే ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా polling కొనసాగే అవకాశాలు కనిపిస్తే కొత్తగా బయట నుంచి వచ్చే బూతుల్లో ప్రవేశానికి అయితే అవకాశం లేకపోవడం, అవకాశాన్ని అయితే అధికారులు ఇవ్వడం లేదు. ప్రస్తుతం ఎవరైతే ఆల్రెడీ బూతుల్లో ఉన్నారో, క్యూ లైన్ లో ఉన్నారో వాళ్ళైతే ఓటు వేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మరికొంతసేపు అయితే polling కొనసాగే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి కూడా ఓటింగ్ సరళి చూసుకుంటే మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా చాలా ఉత్సాహంగా ఓటర్లు అయితే వచ్చారు, ఓట్లు వేశారు. అదేవిధంగా మధ్యాహ్నం కొంత సమయం మందకొడిగా సాగింది. ఇక మళ్ళీ 2 గంటల నుంచి 4, 5 గంటల వరకు కూడా ఓటింగ్ సరళి పెరిగింది. ఏదైనప్పటికీ కూడా 50% మాత్రమే polling నమోదైనట్టుగా కూడా తెలుస్తున్న నేపథ్యంలో ఈ రోజు polling సరళి మొత్తం కూడా ప్రశాంతంగా జరిగిందని చెప్పుకోవచ్చు. అదే ఏజెన్సీలో కూడా ఈ రోజు
ఎస్ రాజు, మీరు ప్రశాంతంగానే polling సరళి జరిగిందని చెప్తున్నారు. కాకపోతే కేవలం 50% మాత్రమే polling నమోదవుతున్నట్టుగా అనిపిస్తోంది అన్నారు. ఎందుకంటే ఇప్పుడు కిందటిసారితో పోల్చుకుంటే గతం కంటే ఇప్పుడు చాలా విభిన్నంగా పరిస్థితి కనిపించింది. చాలా మంది ఓటర్లలో ఖచ్చితంగా తమ ఓటు వేసి తీరాలని తపన, ఆకాంక్ష కనిపించాయి. సుదూర ప్రాంతాల నుంచి కూడా తమ సొంత ఊరికి చేరుకున్న ఘటనలు మనం కోకొల్లలుగా చూసాం. అయినా సరే ఓటింగ్ శాతం తగ్గడానికి ఏంటి కారణం అనుకోవచ్చు రాజు? అంటే ఎప్పుడు ఇలాగే ఉంటుందా ఈ ప్రాంతాల్లో, లేకపోతే ఈసారి ఎలా ఉందనుకోవచ్చా ఏంటండి?
అంటే ఇప్పటి వరకు అంటే మనం మాట్లాడుతున్నంత కూడా ఏజెన్సీ ప్రాంతం గురించి మాట్లాడుతున్నాం.
అవును,
గిరిశిఖర గ్రామాలు ఉంటే వాళ్ళు మైదాన ప్రాంతానికి రావాలంటే కూడా చాలా కష్టమైన పరిస్థితుల్లో రావాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి రాజకీయ పార్టీలు సహాయం చేస్తే తప్పితే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఓటు వేసే పరిస్థితి అయితే గతంలో కూడా ఎప్పుడూ లేదు. అదే వరవడి ఇప్పుడు కూడా కొనసాగుతున్న పరిస్థితి. అయితే ఇప్పుడు కూడా చాలా వరకు రాజకీయ పార్టీలు ఎలక్షన్ ముందు అంటే polling 2 రోజుల ముందు స్తబ్దతగా మారడంతో ఆ ఓటర్లు తీసుకొచ్చే ఒక కార్యక్రమాన్ని అయితే చేపట్టలేదని చెప్పవచ్చు. మరోవైపు ఆ బలగాలు ఏవైతే ఉన్నాయో పోలీస్ బందోబస్తు కూడా పటిష్ట చర్యలు తీసుకోవడంతో ఆ ఓటర్లు తరలించే కార్యక్రమానికి కూడా రాజకీయ పార్టీలు దూరంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఏజెన్సీ ప్రాంతం అంటే ఆ రంపచోడవరం, పాడేరు, అరకు సంబంధించి కావచ్చు, ఇటు కురుపాము, పాలకొండ, సాలూరుకి సంబంధించి కూడా గిరిశిఖర గ్రామాల్లో అత్యక అంటే సామాన్య ప్రజా జీవనానికి దూరంగా ఉన్నటువంటి ఆ ఓటర్లు అయితే polling బూత్లకు వచ్చే అవకాశాలు లేకపోవడంతోనే polling శాతం తగ్గిందని చెప్పుకోవచ్చు. దీనికి ప్రత్యేకంగా అంటే గతంలో కూడా అలాంటి సందర్భాలు ఎదురయ్యి అదే వరవడి ఈ రోజు జరిగినటువంటి polling లో కూడా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
right, thank you very much Raju.